Hi friends, good morning. నారమళ్ళ రియల్ ఎస్టేట్, నేను మీ జై భీమ్ నారమల్ల. మనం ఇప్పుడు ముస్తాఫ్ నగర్ మెయిన్ రోడ్డు పక్క గల్లీలో 30 అడుగుల రోడ్డుకు house for sale, house for sale. 36 road face, పడమర ఫేస్ వస్తుంది. మున్సిపాలిటీ నల్లా ఉంది, బోర్ ఉంది. మూడు రూమ్స్, వరండాము, మొత్తం నాలుగు రూమ్స్, కిచెను. కిచెన్ తోటి 36 రోడ్డు, పడమర ఫేస్, రోడ్డు ఫేస్ 36, లోతు 32 వస్తుంది. ఇది హౌస్. ఈ ఇల్లు సేల్కు ఉంది. ఆల్ పేపర్ పరంగా, డాక్యుమెంట్స్ పరంగా క్లియరెన్స్ ఉన్నాయి. మెయిన్ సెంటర్లో ఉంటుంది ఇల్లు. పక్కన సెకండ్ లైన్ వస్తుంది. మన ముస్తాఫ్ నగర్ మెయిన్ రోడ్ నుంచి సెకండ్ లైన్ వస్తుంది. పేపర్ డాక్యుమెంట్స్ గట్రా క్లియరెన్స్ ఉంది. ఆసక్తి గలవారు కాల్ చేయవలసిన నెంబర్ 7794953555. మీ జై భీమ్ నార్మల్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.